Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో అయితే మన టైలర్స్ అందరికీ కూడా మంచి యూస్ఫుల్ వీడియో అనమాట. ఈ మధ్య కాలంలో ఎక్కువ వరకు ఇట్లాంటి ప్రాబ్లమ్సే వస్తూ ఉన్నాయన్నమాట. ఏంటిదంటే, నేను మా ఫ్రెండ్ అయితే ఫోన్ చేసింది. మా ఫ్రెండు ఒకప్పుడు స్టిచ్చింగ్ నార్మల్గానే చేస్తుండే నార్మల్గానే చేస్తుండే ఎక్కువ పట్టించుకోకపోతుండే. ఈ మధ్య ఏమైందంటే నేను చెప్పిన అనమాట, ఏం కాదు మంచి వర్క్ పెట్టుకొని నువ్వు బయట డ్యూటీకి ఎందుకు పోతున్నావు, ఇంట్లోనే ఉండి స్టిచ్చింగ్ చేసుకోవచ్చు కదా అని చెప్పి అనమాట. చెప్తే ఇంకా ఆమె కొంచెము అంటే ఇంకా పర్ఫెక్ట్గా అయిపోయి ఎక్కువ వరకు ఇంకా స్టిచ్చింగే చేస్తుంది అనమాట. గిరాకీ కూడా ఎక్కువ వస్తుందంట, బాగానే ఉందంట అంతా. ఇంకా బయట డ్యూటీ కన్నా పర్లేదే, ఇంట్లో ఉండి స్టిచ్చింగ్ చేసుకుంటున్నా అమౌంట్ కూడా కొంచెం మంచిగానే వస్తున్నాయి, డ్యూటీ దానికన్నా బెటరే అనేసి చెప్పింది అనమాట. కాకపోతే ఆమె కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం వల్ల వాళ్ళ వాళ్ళ ఆయన ఇంకా దాన్ని ఆపేసేయమంటుండంట. వద్దు, నువ్వు నార్మల్గా అప్పుడు డ్యూటీకి ఎట్లా పోయినావో అట్లనే డ్యూటీకి పోయినప్పుడే బాగుండే, ఇంకా ఇప్పుడు స్టిచ్చింగ్ చేస్తున్నావు నీకు అన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఈ స్టిచ్చింగ్ వల్ల అవసరం లేదు అనేసి అన్నాడంట. అయితే ఆమె నాకు ఫోన్ చేసి మాట్లాడింది అనమాట. ఇట్లనే నాకు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అవుతున్నాయి, దానివల్ల మా ఆయన వద్దంటుండు అనేసి చెప్పింది అనమాట. అయితే నాకు ఒక ఐడియా వచ్చింది. ఏంటిదంటే, నేను నాకు ఈ అంటే నేను ఈ స్టిచ్చింగ్ చేయడం వల్ల నాకు వచ్చిన ప్రాబ్లమ్స్ కూడా సేమ్ అవే. అట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు నేను ఏం చేసినా, నేను ఎట్లాంటి టిప్స్ వాడినా అవన్నీ కూడా ఈరోజు మీతోటి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం అనుకుంటున్నా. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, వీటి నుంచి మనం దాటుకోవాలి. ఎందుకంటే ఈ టైలరింగ్ అంటేనే హెల్త్ ఇష్యూస్ ఖచ్చితంగా వస్తాయి. హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల మన బాడీ అనేది చాలా వీక్ అయిపోతుంది అనమాట. కాబట్టి ప్రతి దానికి మనకు ఒక్కొక్క చిన్న చిన్నవే ఉంటాయి, పెద్ద హెల్త్ ఇష్యూస్ ఏముండవు. ఆ చిన్న చిన్న వీటికే మనం కొంచెం ఆలోచించి హెల్త్ కేర్ తీసుకుంటే ఏంటంటే మన హెల్త్ బాగుంటుంది, మనం స్టిచ్చింగ్లో కూడా ఇంకా చేయాలన్న ఇంట్రెస్ట్ వస్తుంటుంది అనమాట. మనకి ఇట్లాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే మనకి ఇంట్రెస్ట్ పోతుంది, చేయొద్దు నాకు హెల్త్ ప్రాబ్లమ్ వస్తుంది అని భయం ఒకటి ఉంటుంది. ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకోరు, ఇంకా నువ్వు స్టిచ్చింగ్ చేసిందంతా హాస్పిటల్లో పోతేనే అయిపోతుంది, ఏం అవసరం లేదు, నువ్వు స్టిచ్చింగ్ వద్దు ఏది వద్దు అనేసి అంటారు అనమాట. అయితే ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టేయచ్చు ఓన్లీ ఒక గ్లాస్ వల్ల. అదేం గ్లాసు ఏంటిది అదంతా కూడా మీకు చెప్తాను. దానికన్నా ముందు మన టైలరింగ్లో ఎట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయో కూడా చెప్తాను అనమాట. చిన్న చిన్న ప్రాబ్లమ్స్. టైలరింగ్ అంటే ఫస్ట్ ఫస్ట్ వన్ ఏంటిదంటే హీట్ ఎక్కువ ఉంటుంది. ఇటు అంటే ఇది మిషన్ కదా, మిషన్ వల్ల బాడీ అనేది హీట్ ఎక్కువ అవుతుంది అనమాట. హీట్ ఎక్కువ కావడం వల్ల మనకు మనకు ఏమైపోతుంది, ఫీవర్ వచ్చిన ఫీలింగ్ ఉంటుంది. అంటే ఫీవర్ వచ్చి ఎక్కువ హెవీ వర్క్ చేసినప్పుడు మన బాడీ మొత్తం డౌన్ అయిపోయి ఫీవర్ వచ్చిన ఫీలింగ్ ఉంటుంది. మళ్ళీ యూరిన్లో మంట వస్తుంటుంది, మళ్ళీ మనకు బ్యాక్ పెయిన్ ఎక్కువ వస్తుంటుంది, బయట డిశ్చార్జ్ అవుతుంది, హెడేక్ వస్తుంటుంది, మళ్ళీ కళ్ళు గుంజినట్టు అవుతాయి, మళ్ళీ కాళ్ళ వాపులు వస్తాయి, మోకాళ్ళ నొప్పులు వస్తాయి. ఇవన్నీ ప్రాబ్లమ్స్ అయితే ప్రతి ఒక్కరికి వచ్చే ఉంటాయి. హెవీ వర్క్ చేసేటోళ్ళకి ఖచ్చితంగా వస్తాయి ఈ ప్రాబ్లమ్స్ అయితే. అయితే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చిన్న చిన్న విషయాలే, పెద్ద మనం టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. కాకపోతే కొంచెం జాగ్రత్త పడాలి. ఆ జాగ్రత్తలు ఏంటియో నేను చెప్తా. మళ్ళీ హెల్దీ డ్రింక్ కూడా చెప్తా. ఆ ఒక్క గ్లాస్ తీసుకురనుకో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టేయచ్చు, మళ్ళీ మీరు హెల్దీగా ఉంటారు అనమాట. ఫస్ట్ వన్ ఏంటంటే మనకు బాగా బ్యాక్ పెయిన్ వచ్చినప్పుడు ఏం చేయాలి, కొంచెం ఒక్కొక్కసారి మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఆపేసేయాలి. అంటే ఒక రెండు బ్లౌజులు కుట్టుకుందాం అనుకుంటారా, మీరు ఒక బ్లౌజ్ కుట్టుకుందాం అనేసి అనుకుంటారా, అది కుట్టుకున్న తర్వాత ఆపేసి మనం అటు ఇటు తిరగడం స్టార్ట్ చేయాలి. తిరిగిన తర్వాత కొద్దిసేపు పడుకోవాలి. ఇట్లాంటి హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీగా మనకు రెస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మనం జస్ట్ మనం నిద్రపోవాలని ఏం లేదు, జస్ట్ ఒరిగి ఉంటే చాలు. అంటే జస్ట్ పడుకొని మేల్కు ఉన్న కానీ మనకి ఏంటంటే బ్యాక్ బ్యాక్ అనేది రెస్ట్ అనేది దొరుకుతుంది అనమాట. అయితే పడుకోవాలి, జస్ట్ ఒక టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ పడుకున్న తర్వాత మళ్ళీ ఇంకా మీరు వర్క్ అనేది స్టార్ట్ చేయొచ్చు. మళ్ళీ అట్లాంటి ప్రాబ్లమ్స్ వల్ల అయితే బ్యాక్ పెయిన్ అయితే రాదు. మళ్ళీ ట్యాబ్లెట్స్ అయితే అసలు తీసుకోవద్దు అనమాట. మనకు పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్ వాడాలి అనిపిస్తుంది, దానికి మాత్రం అలవాటు పడ్డారంటే ఇంకా మనకు ఇంకా అయిపోయినట్టే. ఎందుకంటే మనం డైలీ వేసుకోవాల్సి వస్తుంది, అట్లుంటుంది అనమాట. ట్యాబ్లెట్స్ మాత్రం అస్సలు వేసుకోవద్దు. మనకు బ్యాక్ పెయిన్ రాకుండా ఉండాలంటే పడుకోవాలి. పడుకో అంటే పడుకోవాలి అంటే మనకు స్టిచ్చింగ్ చేసిన తర్వాత మినిమం ఈ టైం పెట్టుకోవాలన్నమాట, జస్ట్ ఒరగడానికి. అంటే ఇంకా మనకు రిలాక్స్ కావడం కోసం అని చెప్పి ఒక టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అట్లా రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసుకోవాలన్నమాట వర్క్. మళ్ళీ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఫస్ట్ వన్ మనం అన్నం తినాలి కరెక్ట్గా టైంకి, టైం టు టైం. అంటే పొద్దున్న తిన్నామంటే మళ్ళీ మధ్యాహ్నం తినాలి, మధ్యాహ్నం తిన్నామంటే మళ్ళీ నైట్, అంటే టైం పెట్టుకోవాలన్నమాట. మీకు తినడానికి అంత టైం లేదంటే మీరు పక్కనే తెచ్చుకొని పెట్టుకొని అయినా సరే ఇంకా టైం టు టైం అయితే తినాలి. తిన్న తర్వాతనే స్టార్ట్ చేయాలి. మనం తినకుండా కనుక స్టార్ట్ చేసినామంటే ఈ మిషన్ అనేది చాలా వేడి అనమాట. ఆ వేడి వల్ల ఏమైపోతుంది, మనం తినలేమంటే ఇంకా ఎక్కువ వేడి అయిపోతుంది, బాడీ అనేది ఇంకా ఎక్కువ వేడి అయిపోయి మనకు ఇంకా అన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. వేడి బాడీ హీట్ వల్లనే మనకు ప్రాబ్లమ్స్ అన్నీ కూడా స్టెప్ బై స్టెప్ స్టార్ట్ అవుతాయి అనమాట. మళ్ళీ మోకాల వాపులు, మోకాల వాపులు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, మనం వాకింగ్ అనేది ఇంపార్టెంట్ అనమాట. అంటే ఒక రెండు నిమిషాలకు రెండు నిమిషాలు చాలు. ఒక మీరు ఒక ఐదారు గంటలు కుట్టిరంటే ఒక రెండు నిమిషాలు అటు ఇటు అంటే వాటర్ కోసం లేచి అటు ఇటు తిరుగుతారు కదా, ఆ టైం సరిపోతుంది అనమాట. నాన్ స్టాప్గా ఉంటే కూడా కాళ్ళ వాపులు అనేటివి వస్తాయి. మళ్ళీ హెడేక్ కూడా, మనకు హెడేక్ ఎందుకు వస్తుంది, మనం నాన్ స్టాప్గా ఇట్లనే చూసుకుంటూ ఇట్లా ఇది పెట్టి ఇట్లా స్టిచ్చింగ్ చేసుకుంటూ క్లాత్ని అబ్జర్వ్ చేయాలి, నీడిల్ని అబ్జర్వ్ చేయాలి, ఇవన్నీ అబ్జర్వ్ చేసుకుంటూ కుట్టాలి కదా. దానివల్ల కూడా హెడేక్ వస్తుంది. హెడేక్ వల్ల కూడా మనకు ఒక్కొక్కసారి సైట్ వచ్చే ప్రాబ్లం ఉంటుంది, మళ్ళీ కళ్ళు కూడా గుంజుతాయి అనమాట. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వస్తుంటాయి మనకు. ఎక్కువ వరకు చాలా రిపీట్ అయ్యే ప్రాబ్లమ్స్ అయితే ఇవే. మనకు నేను ఎక్కువ వరకు అయితే చాలామంది ఒక మిస్టేక్ చేస్తారు ఏంటంటే బ్యాక్ పెయిన్ రావడం, బ్యాక్ పెయిన్ రావడానికి మెయిన్ ఇంపార్టెంట్ కారణం ఇది. చాలామంది ఏం చేస్తారంటే స్టూల్, పెద్ద స్టూల్, హైట్ ఎక్కువ ఉన్న స్టూల్ వేసుకొని ఇట్లా వంగి మరీ స్టిచ్చింగ్ అయితే చేస్తారు. నేనైతే మీరు గమనించండి, నేను ఎక్కువ వరకు చైరే వేసుకుంటా. చైర్ ఎందుకు వేసుకుంటా అంటే మనకు మధ్య మధ్యలో ఇట్లా స్టిచ్చింగ్ చేసిన తర్వాత కొంచెం ఇట్లా మనకు క్లాత్ కట్ చేసుకునేది ఏమైనా ఉంటుంది కదా, ఇట్లా కట్ చేసుకునే టైంలో ఇట్లా జస్ట్ ఇట్లా రిలాక్స్ రిలాక్స్ అవుతా అనమాట. అంటే ఇట్లా జస్ట్ ఇట్లా ఒరుగుతా, ఆ రే ఒక్క వన్ సెకండ్ అయినా పర్లేదు, కొంచెం రిలీఫ్ దొరుకుతుంది అనమాట. మన బాడీకి కొంచెం రిలీఫ్ దొరుకుతుంది. మళ్ళీ అయిపోగానే మళ్ళీ స్టార్ట్ చేస్తాం, మళ్ళీ కొంచెం మళ్ళీ ఆగాల్సి వచ్చినప్పుడు మళ్ళీ జస్ట్ ఇట్లా అంతే అనమాట. మనకు చైర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక సిస్టర్ కూడా అడిగింది అనమాట, నన్ను కామెంట్ చేసింది, సిస్టర్ మీరు చైర్ వేసుకుంటారు స్టూల్ వేసుకోకుండా మీకు బ్యాక్ పెయిన్ రాదా అనేసి అడిగారు. నాకు ఇది వేసుకోవడం వల్ల కూడా నాకు బ్యాక్ పెయిన్ అనేది రాదనమాట. ఇది ఫస్ట్ వన్. ఏంటంటే చాలా ఇంపార్టెంట్. మనకు బ్యాక్ పెయిన్ వస్తుందంటే ఈ ఇంట్రెస్ట్ మొత్తం పోతుంది స్టిచ్చింగ్ పైన. ఎందుకు చేయడము, మనకు బ్యాక్ పెయిన్ వస్తుంది కదా, ఇంట్రెస్ట్ మొత్తం పోతుంది. మనకు బ్యాక్ పెయిన్ రాకుండా ఉండాలంటే కంపల్సరీగా చైర్ అనేది వేసుకోవాలి. స్టూల్ మాత్రం వేసుకోవద్దు. చాలా మంది స్టూలే వేసుకుంటారు కానీ నాకైతే స్టూల్ నచ్చదనమాట. స్టూలు వాడినప్పుడు అయితే నాకు బ్యాక్ బాగా బ్యాక్ పెయిన్ వస్తుండే. ఆ బ్యాక్ పెయిన్ రావడం వల్ల నేను స్టూల్ మానేసి ఇంకా చైర్ వేసుకుంటున్నాను అనమాట అప్పటి నుంచి. అయితే మళ్ళీ ఇంకొకటి ఏంటంటే యూరిన్లో ఇన్ఫెక్షన్ వస్తుంది కదా చాలా మందికి. అట్లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే, అంటే యూరిన్లో ఇన్ఫెక్షన్ అంటే ఎందుకు వస్తుంది అంటే మన బాడీ అనేది చాలా వేడైపోతుంది అనమాట. వేడి ఎక్కువ అయిపోయి మనం టాయిలెట్కి వెళ్ళడం ఎక్కువ వరకు టాయిలెట్కి వెళ్ళకుండా ఉండడం వల్ల ఏంటంటే ఒక్కొక్కసారి స్టమక్ పెయిన్ రావడము, మళ్ళీ ఫీవర్ వచ్చిన ఫీలింగ్ ఉండడము, అట్లాంటి ప్రాబ్లం వల్ల ఇంకా యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది అనమాట. అయితే అట్లాంటి ప్రాబ్లం నుంచి తప్పుకోవాలంటే ఒకటేసారి ఒక చొంబడి నీళ్ళు తీసుకొని ఒకటేసారి తాగేసేయండి. ఒక రెండు నిమిషాలకు ఒకసారి, లేదంటే మూడు నిమిషాలు ఐదు నిమిషాలు కొంచెం కొంచెం గ్యాప్ తీసుకొని ఒక లీటర్ లీటర్ పెట్టుకోండి. మినిమం లీటర్ వాటర్ ఒకటేసారి తాగండి. కడుపు టైట్ అయిపోతుంది, అయినా ఏం ప్రా ప్రాబ్లం ఏం కాదు. టైట్ అయినా కానీ కూడా కొద్దిసేపు వెయిట్ చేసిరనుకో, కొద్దిసేపు వెయిట్ చేయంగానే మీకు ఇంకొక ఒక హాఫ్ అన్ అవర్లో యూరిన్ అర్జెంటుగా వచ్చినట్టు అయిపోతుంది. అట్లాంటి టైంలో ఇంకా మనకు ఆ ప్రాబ్లం మొత్తం కూడా పోతుంది అనమాట. ఆ టాయిలెట్కి వెళ్ళ వెళ్ళంగానే మనకి ఎట్లాంటి ప్రాబ్లం ఉన్నా కూడా అన్నీ వెళ్ళిపోతాయి. మెయిన్ ఇంపార్టెంట్ చాలామంది డాక్టర్స్ కూడా చెప్తుంటారు, మీరు గమనించిరో లేదో, ఏ ప్రాబ్లం వచ్చినా కానీ కూడా వాటర్ ఎక్కువ తాగండి, వాటర్ ఎక్కువ తాగండి అని చెప్తారు. ఆ వాటర్ ఎక్కువ ఎందుకు తాగమని చెప్తారంటే మనకు యూరిన్ అనేది కరెక్ట్గా ఉంటే మనకి ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉండయి అనేసి వాళ్ళు కరెక్ట్గా వాటర్ తాగమని అయితే చెప్తారనమాట. అయితే ఇంకొకటి ఏంటంటే ఈ ఈ నేను ఎక్కువ వరకు నాకు ఈ మోకాళ్ళ నొప్పులు అనేటివి బాగా వచ్చినాయి అన్నమాట. అంటే మనము మోటార్ తోటి బాగా ఇట్లా ఒకటే కాలుతోటి ప్రెస్ చేస్తూ ఉంటాం కదా, ప్రెస్ చేసినప్పుడు ఒక కాలుది ఒకటే కాలుతోటి ప్రెస్ చేస్తేనేమో ఒక కాలు నొప్పి వస్తుంది, ఇంకో కాలుతోటి ప్రెస్ చేస్తుంటేనేమో ఇంకో కాలు నొప్పి వస్తుంది. అయితే నేను ఏం చేసిందంటే ఈ మధ్య కాలంలో ఎక్కువ వరకు నేను ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ చేస్తున్నా. ఏంటంటే ఒక కాలు ఒక హాఫ్ అన్ అవర్తో హాఫ్ అన్ అవర్ ఒక కాలుతోటి ప్రెస్ చేస్తే ఇంకొక హాఫ్ అన్ అవర్ ఇంకో కాలుతోటి ప్రెస్ చేస్తున్నా. అట్లాంటి అట్లా మనం చేంజ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు కాలు రెండు కూడా ఈక్వల్గా ఉంటాయి, మనకు ఎట్లాంటి ప్రాబ్లం అయితే రాదు. ఒకటే కాలు పైన మీరు స్టిచ్చింగ్ చేసి చూడండి, మీకు ఒక కాలు ఖచ్చితంగా గుంజుతుంది. మీరు రెండు కాలు అంటే ఒక కాలు కాకపోతే ఇంకో కాలు, ఇంకో కాలు కాకపోతే ఇంకో కాలు, అట్లా మీరు చేంజ్ చేస్తూ ఉండండి, మీకు కాళ్ళ ప్రాబ్లమ్సే రావు అనమాట. అంటే కాళ్ళ నొప్పులు రావు అసలు. మళ్ళీ ఒకవేళ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ అంటే ఒకటే ఒక హెల్దీ డ్రింక్ అనమాట. ఆ డ్రింక్ ఏంటంటే మీకు చూపిస్తా, చాలా ఇంపార్టెంట్. మనకు ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మనకు అంటే ఈ ఇది మోకాళ్ళ నొప్పులే కానీ, హెడ్ఏక్కే కానీ, మళ్ళీ బ్యాక్ పెయినే కానీ, బోన్స్కే కానీ, ఇంకా యూరిన్ ఇన్ఫెక్షన్కే కానీ అన్నిటికీ కూడా ఈ ఒక్క గ్లాస్ చాలన్నమాట. ఈ ఒక్క గ్లాసు మీరు కనుక మార్నింగ్ టిఫిన్ చేసిన తర్వాత ఈ ఒక్క గ్లాస్ తాగి మీరు మిషన్ పైన ఉండండి, మీకు ఎట్లాంటి ప్రాబ్లమ్స్ అనేటివి రావు. వీలైతే ఎక్కువ వరకు పొద్దున్న, మధ్యాహ్నం, నైట్ నైట్ తీసుకోకున్నా సరే కానీ పొద్దున మధ్యాహ్నం అయితే ఖచ్చితంగా ఈ గ్లాస్ అయితే తీసుకోండి. ఈ గ్లాస్ ఏంటంటే రావి రావి జావా తెలుసు కదా మీకు, చాలా ఇంపార్టెంట్ ఇది. నేను ఒకప్పుడు అంత పట్టించుకునేదాన్ని కాదు, చాలామంది కూడా చెప్తుండే ఈ జావా గురించి, అంత పట్టించుకునేదాన్ని కాదు. ఈ మధ్యనైతే ఎక్కువ వరకు ఇదే తీసుకుంటున్నాను అనమాట. దీనివల్ల ఏంటంటే నాకు హెడేక్ తగ్గింది, బ్యాక్ పెయిన్ తగ్గింది, మళ్ళీ యూరిన్ ఇన్ఫెక్షన్ కూడా తగ్గింది. ఆ మధ్య బాగా యూరిన్ ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్షన్ ఎక్కువ వస్తుండే అనమాట. అంటే ఇప్పటికీ మిషన్ పైన ఉంటుంటే కదా, దానివల్ల ఇంకా యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చి కొంచెం నాకు ఒక్కొక్కసారి ఇంట్రెస్ట్ కూడా ఉండకపోతుంది స్టిచ్చింగ్ చేయాలని. ఇది స్టిచ్చింగ్ అనేది చాలా వేడి కదా, ఈ గ్లాస్ వల్ల ఏంటంటే మనకు బాడీలో హీట్ అనేది పోగొట్టేస్తుంది. మనకు ఎంత హీట్ ఉన్నా కూడా ఈ ఒక గ్లాస్ తోటి హీట్ మొత్తం కూడా కంప్లీట్గా పోతుంది. ఆ హీట్ పోయిందంటే మనకి ఎట్లాంటి ప్రాబ్లమ్స్ రావు. బ్యాక్ పెయిన్ కూడా, బోన్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలామంది మీరు కనుక్కోండి, ఇంకా కాకపోతే యూట్యూబ్లో కూడా సెర్చ్ చేయండి రావి జావా ఎంత ఇంపార్టెంటో అంటే మన హెల్దీ డ్రింక్ అనమాట. మనకు ఫ్యూచర్లో కూడా ఎట్లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటుంది. ఒక గ్లాస్ చాలు. ఈ వాటర్ ఎట్లా, ఇది జావా ఎట్లా కాసుకోవాలి అంటే మనం వేడి నీళ్ళు ఉంటాయి కదా, బాగా మరగనియ్యాలి. కొన్ని వాటర్ అయితే తీసుకొని బాగా మరగనిచ్చిన తర్వాత ఇది పిండి ఉంటుంది కదా, పిండి మీరు మిల్లో అయినా పట్టించుకోవచ్చు, ఇప్పుడు మన కిరాణా షాప్లో కూడా దొరుకుతుంది అనమాట. మనం రాగి రాగి పిండి అంటే వాళ్ళు ఇస్తారు. ఒక రెండు స్పూన్లు మూడు స్పూన్లు తీసుకొని వాటర్లో కలిపి బాగా మరిగే వాటర్లో ఇది వాటర్లో కలిపే వేయాలి. డైరెక్ట్గా వేస్తే మాత్రం గడ్డలు గడ్డలు అయిపోతుంది అనమాట. ఒక వాటర్లో కలుపుకొని ఇంకా మనం దాంట్లో వేసేసినామంటే బాగా మసులుతుంది. మసిలిన తర్వాత దాన్ని పక్కకు తీసుకుంటే, కొంతమంది నైట్ టైంలో నానబెట్టుకుంటారు, కానీ నేను నైట్ టైంలో ఏం నానబెడతలేను. కొంచెం పుల్లగా కావడం వల్ల తాగాలనిపిస్తలేదు అనమాట. నేను నైట్ టైంలో నానబెట్టకుండా ఇంకా డైరెక్ట్గా ఏం చేసేస్తున్నా అంటే ఇంకా వంట చేసేసుకునేటప్పుడే పొద్దున్నే చేసేస్తున్నాను అనమాట. కొన్ని వేడి నీళ్ళు పెట్టేసుకొని ఇది సపరేట్గా వేరే గిన్నెలో కలుపుకొని వాటర్ తోటే కలుపుకొని ఇంకా మసలే వాటర్లో ఇది వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. పొద్దున ఒక గ్లాస్ తాగుతున్నా, మధ్యాహ్నం ఒక గ్లాస్ తాగుతున్నా. నాకు యూరిన్ ఇన్ఫెక్షన్ లేదు, బ్యాక్ పెయిన్ లేదు, ఎట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. చాలా హెల్దీ డ్రింక్ అనమాట. ఒక్కసారి ట్రై చేయండి. మీకు టైలరింగ్లో చాలా ఇంపార్టెంట్ అంటే చాలా ఇంపార్టెంట్ ఇది. టైలరింగ్ చేసే వాళ్ళకైనా ఎట్లాంటి వాళ్ళకైనా కూడా చాలా హెల్దీ డ్రింక్. మనకు ఫ్యూచర్లో కూడా ఎట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే రావు. ఇదైతే చాలా మంచి టిప్ అనమాట. మీకు ఎన్ని చెప్పినా ఈ టిప్స్లో నేను ఎన్ని చెప్పినా కానీ కూడా మీరు ఇంట్రెస్ట్ చూపించినా చూప చూపించకపోయినా కానీ ఈ టిప్ మాత్రం చాలా బాగా వర్కౌట్ అవుతుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఎందుకంటే మన హెల్త్ని చూసుకుంటేనే మనం ఇంకా ఎక్కువ సంపాదించగలుగుతాము. లేదంటే మాత్రం ఇంకా మన హెల్త్ పాడైందంటే మనం ఏం చేయలేకపోతాం అనమాట. కాబట్టి మనము మంచిగా ఉన్నప్పుడే మన ప్రాబ్లం వచ్చినప్పుడు చూసుకుందాంలే అన్నట్టు కాకుండా మన హెల్త్ బాగున్నప్పుడే మనం ట్రై చేస్తుంటే ఏంటంటే మనకి ఇంకా ఫ్యూచర్లో కూడా ఎట్లాంటి ప్రాబ్లమ్స్ అనేటివి రాకుండా మనము ముందరకు పోతాం అనమాట. మనం చేయాలనుకున్న పని మంచిగా చేస్తాం. ఓకేనా? తప్పకుండా ట్రై చేయండి. మీ హెల్త్ కోసమే నేను ఈరోజు చేయాలనుకున్న వీడియో ఇది అన్నమాట. అంటే ఇంకా నేను తీసుకుంటున్న హెల్తీ డ్రింక్ మీకు కూడా చెప్తే ఏంటంటే మీకు కూడా ఎట్లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి కదా అని చెప్పి అయితే ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను అనమాట. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రావి జాబా ఎట్లా కాయాలో తెలియక అంటే కొంతమందికి తెలియదు అనమాట చేసుకోవడం ఎట్లనో. ఒకవేళ నేను వీడియో చేయమంటే వీడియో చేస్తా, లేదంటే యూట్యూబ్లో సెర్చ్ చేస్తే కూడా చాలా వీడియోస్ అయితే వస్తాయి, క్లారిటీగా అర్థమయ్యేటట్టు అయితే చెప్తారు. ఓకేనా? Thank you for watching అండి. Bye bye.